Namaste, welcome to our channel. ముంబై నటి కాదంబరి జత్వానీని ఏపీకి చెందిన ఐపీఎస్ అధికారులు పోలీసులు వైసీపీ నేతలు వేధించిన కేసులో విస్మయం గొలిపే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి ఈ కేసులో ఇప్పటికే ముగ్గురు ఐపీఎస్లు లు పిఎస్ఆర్ ఆంజనేయులు కాంతిరాణ టాటా విశాల్ గున్ని సస్పెండ్ అయిన సంగతి తెలిసిందే కేసు విచారణలో భాగంగా విశాల్ గున్ని అప్పుడు గా మారి అప్పుడు జరిగిన విషయాల అన్నింటినీ పూసగుచ్చినట్లుగా వివరించారు ఈ మేరకు ఆయన మూడు పేజీల లిఖిత పూర్వక వాంగ్మూలం ఇచ్చినట్లుగా తాజాగా అధికారులు తెలిపారు జత్వానిపై కేసు నమోదుకు ముందు కుట్ర జరిగినట్లు అలాగే ప్లాన్ అమలు చేసినట్లు అమలు చేసిన తీరు లాంటి అంశాలను వివరిస్తూ విశాల్ గున్ని మూడు పేజీల లిఖితపూర్వక పూర్వక వాంగ్మూలాన్ని ఉన్నతాధికారులకు అందించారు జత్వానిని అరెస్టు చేసి తీసుకొచ్చి వివిధ కేసులతో ఆమెను వేధించాలని జగన్ హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులే తమను ఆదేశించారని విశాల్ గున్ని ఆరోపించారు ఈయన జగన్మోహన్ రెడ్డి అత్యంత అనునాయ ఆఫీసర్గా పేరు పొందిన సంగతి తెలిసిందే అలా గత జనవరి ముప్పై ఒకటిన అప్పటి విజయవాడ సిపి కాంతిరానా టాటాను తనను సీఎంఓకు పిలిపించారని విశాల్ గున్ని చెప్పారు ప్లాన్ మొత్తం అక్కడే తమకు వివరించారని ఆ సమయానికి జత్వానిపై ఎలాంటి ఎఫ్ఐఆర్ నమోదు కాలేదని అన్నారు ఇక రెండు రోజుల తర్వాత అంటే ఫిబ్రవరి రెండున కుక్కల విద్యాసాగర్ ఫిర్యాదుతో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లో జత్వాని ఆమె ఫ్యామిలీపై కేసు నమోదు చేశామని ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని లిఖిత పూర్వకంగా తెలిపారు పైగా కేసు నమోదుకు ముందే ముంబై వెళ్లడానికి విజయవాడ సిపి తమకు ఫ్లైట్ టిక్కెట్లు కూడా బుక్ చేశారని అన్నారు విశాల్ గున్ని అందించిన వాంగ్లాన్ని బట్టి జగన్ రెడ్డి హయాంలో సీఎంఓ కేంద్రంగా జత్వానిపై జరిగిన కుట్ర తేలుతోంది పిఎస్ఆర్ ఆంజనేయులే ఈ ప్లాన్ అమలు పరచడంలో మాస్టర్ మైండ్ గా ఉన్నారని పోలీసులు తెలిపారు విశాల్ విశాల్గున్ని వాంగ్మూలం ద్వారా పిఎస్ఆర్ నేరపూరిత కుట్ర అంతా బట్టబయలైంది విజయవాడ ప్రస్తుత సిపి ఎస్వి రాజశేఖర్ బాబు సమర్పించిన విచారణ రిపోర్టు విశాల్ గున్ని వాంగ్మూలాన్ని కలిపి ప్రస్తుత డీజీపీ ద్వారకా తిరుమలరావు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపారు వాటి ఆధారంగా పిఎస్ఆర్ కాంతిరాణా విశాల్ గున్నీలపై ఇటీవల సస్పెన్షన్ వేటుపడింది గున్నీ వాంగ్మూలమే ఈ మొత్తం ఎపిసోడ్లో కీలకంగా మారిందని అంటున్నారు ఇంకా విశాల్ గున్నీ తెలిపిన వివరాల ప్రకారం తాను విజయవాడ డీసీపీగా పనిచేస్తున్నప్పుడు జనవరి ఇరవై తొమ్మిదిన తనను విశాఖ రేంజ్ డీఐజీగా ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేసిందని వెంటనే విజయవాడ నుంచి రిలీవ్ అవుదామనుకున్నట్లుగా గున్నీ చెప్పారు కానీ తాను పదమూడు రోజుల తర్వాత అంటే ఫిబ్రవరి పన్నెండున చార్జ్ తీసుకున్నట్లు చెప్పారు ఇక ట్రాన్స్ఫర్ ఆర్డర్ రాగానే అదే సమయంలో పిఎస్ఆర్ ఆంజనేయులు సీఎంఓకు పిలిచి జత్వానీ కేసు అప్పగించినట్టు విశాల్ గున్ని చెప్పారు ఆ అసైన్మెంట్ పూర్తి చేస్తేనే రిలీవ్ చేస్తాము అంటూ తీవ్ర ఒత్తిడి తెచ్చినట్టుగా కూడా వివరించారు తనకు మరో దారి లేకపోవడంతోనే వారి ఒత్తిళ్లకు లొంగి తన పరిధులు దాటి వ్యవహరించినట్టు విశాల్ వివరించారు జత్వానిపై కేసు నమోదు అరెస్టు దర్యాప్తు ప్రక్రియ కొలికి వచ్చాకే తనను విజయవాడ నుంచి రిలీవ్ చేసినట్లు చెప్పారు ఈ కేసులోని ప్రతి అంశాన్ని పిఎస్ఆర్ స్వయంగా పర్యవేక్షించారని ఆయన ఆదేశాల మేరకే అంతా జరిగిందని విశాల్ గున్ని తెలిపారు